ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో లగచర్ల ఫార్మా కంపెనీ కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన భూసేకరణకి వ్యతిరేకంగా జరిగిన రైతు పోరాటంలో జైల్లో ఉన్న రైతు హిరియా నాయక్ కు గుండెపోటు వచ్చి వైద్యం కోసం ఆసుపత్రికి చేతులకు సంకెళ్లు వేసి పోలీసులు తరలించడం అమానుష చర్య అని తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి బొంతు రాంబాబు అన్నారు. రైతుకు సంకెళ్లను నిరసిస్తూ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి బొంతు రాంబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం లగచర్లలో ఫార్మా కంపెనీల కోసం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి రైతులపై పెట్టిన కేసులు ఉపసంహరించుకుపోగా జైల్లో ఉన్న రైతులకు ఛాతీలో నొప్పి వస్తే ఎలాంటి ఒత్తిడి లేకుండా ఆసుపత్రికి తరలించారు. అలా కాకుండా సంకెళ్లు వేసి ఇబ్బందులకి గురి చేయడం అమానుష్యమన్నారు. సంఘటనకు కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం వైరా పట్టణ అధ్యక్షుడు మల్లెంపాటి రామారావు, జిల్లా కమిటీ సభ్యులు బాణార శ్రీనివాసరావు, కౌలు రైతు సంఘం నాయకులు యనమతి రామకృష్ణ, సిఐటియు నాయకులు సుంకర సుధాకర్, తోట నాగేశ్వరరావు పాల్గొన్నారు.
విజయోత్సవ సభలు కూడా నడిపారు. ఏదైతే ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో లగచర్ల రైతుల మీద గతంలో పోలీసు నిర్బంధం కొనసాగింది. అక్కడ భూసేకరణ సందర్భంగా రెవెన్యూ అధికారుల మీద రైతులు తిరుగుబాటు చేశారని వాళ్ళందరి మీద కేసులు పెట్టి జైల్లో వేశారు. జైల్లో ఉన్నటువంటి రైతు ఈరా నాయక్కి గుండెపోటు వస్తే ఛాతీలో నొప్పి వచ్చిందని చెప్పి ఆసుపత్రికి తీసుకుపోయి వైద్యులు పరీక్షలు చేయగా అతనికి అనారోగ్యానికి గురైండు. మళ్ళా పరీక్షలు నిర్వహించాలని చెప్తే జైలుకు తరలించి మళ్ళా ఆసుపత్రికి తీసుకొచ్చే క్రమంలో బేడీలు వేయడం జరిగింది. చాలా అమానుషం. ఒక పక్కన ముఖ్యమంత్రి గారు revanth reddy గారే స్వయంగా అక్కడ భూసేకరణ జరగదు, ఫార్మాసిటీని రద్దు చేస్తున్నాం అని చెప్పినటువంటి సందర్భం ఉంది. అంటే రైతుల యొక్క కోరిక, రైతుల యొక్క డిమాండ్ న్యాయమైందని చెప్పి ప్రభుత్వం అంగీకరించినప్పుడు వాళ్ళని బేషరతుగా జైలు నుంచి విడుదల చేయాలి. కానీ జైల్లో వాళ్ళు అనారోగ్యానికి గురై గుండెపోటు వచ్చినప్పుడు, గుండెపోటు వస్తే మనిషి బతుకుతుడో చనిపోతుడో తెలియనటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి రైతుని చాలా శాంతియుతంగా ప్రశాంతంగా ఆసుపత్రికి తరలించాలి. కానీ అలా కాకుండా బేడీలేసి నడిపించి అతన్ని తీవ్రమైనటువంటి మానసిక వేదనకు గురై చనిపోయే పరిస్థితి కల్పించడం ప్రభుత్వం వైపు నుంచి, పోలీస్ శాఖ నుంచి, జైలు శాఖ నుంచి చేయడం అనేది చాలా దారుణం. ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మేము విచారణ చేస్తున్నాం, జైలు సూపరింటెండెంట్ సస్పెండ్ చేస్తున్నాం అంటున్నారు. ఒక ఏరియా నాయకులు లగచర్ల రైతులకే కాదు, దేశ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సందర్భాల్లో రైతులకు బేడీలు వేయటం, అమానుషంగా చూడటం, రైతుల యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా ప్రభుత్వాలు, పోలీసులు, జైలు అధికారులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఈరోజు వైరాలో రైతు సంఘం ఆధ్వర్యంలో లగచర్ల రైతులకు వేసినటువంటి బేడీలో అమానుషాన్ని ఖండిస్తూ, నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది.